ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు. వివాహ బంధంతో ఒకటయ్యారు. కష్టసుఖాలు కలిసి పంచుకున్నారు. పిల్లలను ప్రయోజకులను చేశారు. అరవై ఏళ్లు తోడు నీడగా మెలిగారు. మలి సంధ్యలోనూ నీకు నేను, నాకు నువ్వు అనుకుంటూ పిల్లలకు దూరంగా కలిసి జీవిస్తున్నారు. ఇంతలో భర్త హఠాన్మరణం చెందాడు. భర్తను విడిచి నిమిషం కూడా ఉండలేని ఆ భార్య భర్త మరణం తట్టుకోలేకపోయింది. భర్త గుండెలపై పడి రోదించింది. కలిసి బతికాం, కలిసే వెళ్దామనుకుందో ఏమో, భర్త గుండెలపైనే భార్య కూడా చివరి శ్వాస విడిచింది. ప్రతి ఒక్కరి కళ్ళు చెమర్చే ఈ ఘటన తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా Dornakal మండలం ముల్కలపల్లిలో సత్తిముత్తయ్య, యశోద దంపతులు వ్యవసాయ కూలీలు. వీరికి ముగ్గురు కొడుకులు, ఒక కుమార్తె ఉన్నారు. అందరూ పెళ్లిళ్లయ్యాయి. అయితే పెళ్లి నాటి నుంచి ఇద్దరూ కలిసిమెలిసి ఉండే ఈ దంపతులు కొడుకుల దగ్గర కాకుండా వేరే ఇంట్లో నివాసం ఉండేవారు. అయితే కాయకష్టం చేసుకునే ఇద్దరు ఏ రోజు ఖాళీగా ఉండిన సందర్భం లేదు. ఏదో ఒక పని చేస్తూనే ఉండేవారు. బుధవారం ముసురు పెట్టినా కూడా పశువులను మేపేందుకు వెళ్లాడు సత్తయ్య. వృద్ధాప్య పింఛన్ కోసం యశోదమ్మ ఇంటి దగ్గరే ఉంది. రాత్రి ఇద్దరూ కలిసి భోజనం చేసి చాలాసేపు మాట్లాడుకుని నిద్రపోయారు. అయితే మధ్యలో మెలకువ వచ్చిన సత్తమ్మ భర్త ఉలుకు పలుకు లేకుండా పడి ఉండటం చూసి కదిలించింది. కాని సత్తయ్యలో చలనం లేకపోయేసరికి పక్కనే ఉన్న కొడుకులను పిలిచింది. పరుగు పరుగున వచ్చిన కుమారుడు తండ్రి గుండెపోటుతో మరణించాడని తల్లికి చెప్పారు. దీంతో యశోద తట్టుకోలేకపోయింది. ఆమెను ఓదార్చడం ఎవ్వరి తరం కాలేదు. యశోద భర్త గుండెలపై పడి ఏడ్చుతూ ఎప్పటికీ తోడుంటానని మాట తప్పావు కానీ నేను మాట తప్పను అనుకుందో ఏమో, భర్త గుండెలపైనే తన తుది శ్వాస విడిచింది. గమనించిన కుమారులు సపర్యలు చేసినా ఫలితం లేకుండా పోయింది. నిమిషాల వ్యవధిలో ఇద్దరు ప్రాణాలు విడవడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ దంపతుల మరణంలోనూ మమేకమయ్యారంటూ గ్రామస్తులు కన్నీళ్ల పర్యంతమయ్యారు. ఏదేమైనా సత్తయ్య, యశోదలు పుణ్య దంపతులు అంటున్నారు స్థానికులు.